హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. gulab jamun mix మన ఇంట్లో 5 నిమిషాల్లో ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వచ్చేసి మనం చక్కెర పాకం అయితే ఒక స్టవ్ మీద అయితే రెడీ చేసుకోవాలి. ఇంకో స్టవ్ మీద వచ్చేసి నూనె పోసుకొని మనం అయితే హీట్ చేసుకోవాలి. రెండు ఒకటే స్టవ్ అయితే పెట్టుకోవాలన్నమాట స్టవ్ మీద. మనం గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ అయితే తెచ్చుకుంటాం కదా, ప్యాకెట్ తీసుకొని మన పిండి అయితే ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఒక సైడ్కి. మనం చక్కెర పాకంలో చేసి యాలకుబుడ్డలు అయితే ఇలా పగలగొట్టి వేసుకోవాలి. దీనిలో చక్కెర పాకం అనమాట ఇది. వాటరు చక్కెర వేసి మనమైతే ఇలా పాకం మాదిరిగా చేసుకోవాలి. మరి అంత పాకం మాదిరి కాకుండా నీళ్ళ మాదిరి అయితే ఉండాలన్నమాట లైట్గా. జామన్ మిక్స్ పౌడర్ చేసి మనం ఇలా అయితే ఉంటలుగా అయితే చేసుకోవాలి. అన్నీ రౌండ్ ఉంటలుగా అయితే చేసుకోవాలన్నమాట. మనం అయితే ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని చేసుకొని మనం అయితే ఇంకొక బేల అయితే పెట్టాం కదా నూనె పోసి, గులాబ్ జామ్ మిక్స్ ఉంటలు వచ్చేసి మనం అయితే దీంట్లో వేసుకోవాలి. నూనెలో వేసుకొని ఎర్రగా అయ్యేలాగా వేగించుకోవాలన్నమాట. మనము అటు ఇటు అయితే తిప్పుకోవాలి దానిని, ఒక సైడ్ కాకుండా మొత్తం రౌండ్గా కాలేటట్టుగా చేసుకోవాలి మనమైతే. అలాగే మనం పక్కన చక్కెర పాకం కూడా హీట్ చేసుకుంటూ ఉన్నాము. రెండు ఒకేసారి అయితే ఉండాలన్నమాట. ఒకటి తర్వాత ఒకటి అయితే చేయడానికి రావు ఇవి. ఇవి ఎర్రగా అయిపోయిన తర్వాత కొద్దిగా బాగా అయితే వేగించుకోవాలి. ఎందుకంటే లోపల మరీ పిండి పిండి ఉండకుండా మరీ ఎక్కువ మాడిపోకుండా అయితే వేగించుకోవాలి. ఇలానే చక్కెర పాకం అయితే మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి మధ్యలో, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి మనం అయితే ఈ వీడియో. అలానే మనం నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలన్నమాట దాంట్లో లాస్ట్కి పాకం రెడీ అయింది అనుకున్నప్పటికీ. మిగతా మనం గులాబ్ జామున్ ఉంటలు వచ్చేసి ఎర్రగా వేగిన తర్వాత మనమైతే తీసి దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. డైరెక్ట్ మనం చక్కెర పాకంలో అయితే వేసుకోవచ్చు. చేసుకున్న ఉంటలు మొత్తం అయితే మనం వేగించుకొని సేమ్ ఇలానే వేగించుకొని అన్నీ అయితే మనం చక్కెర పాకంలో అయితే వేసుకోవాలి. టోటల్ అన్నీను వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వెయిట్ చేయాలన్నమాట. మనం పాకం అయితే దానికి మింగాలి కాబట్టి అది గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం మనం ఎలా ఉందనేది.
Please share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. gulab jamun అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలాగుందో టేస్ట్ చేసి చూద్దాం. సూపర్ అంతా ఉందన్నమాట. సూపర్గా అయితే వచ్చింది టేస్ట్, మంచిగా వచ్చింది, మంచిగా ఉంది. Okay, thank you friends.